వరంగల్ జిల్లా ప్రజాపాలన గ్రామ సభ నల్లబెల్లి మండల కేంద్రంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. గ్రామ సభ కోసం మండల కేంద్రంలోని షాపులు అన్ని బంద్ చేశారు. నల్లబెల్లి ప్రజాపాలన గ్రామ సభకు ముఖ్య అతిథిగా నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి హాజరయ్యారు. అలాగే బీఆర్ఎస్ నాయకులు నర్సంపేట మాజీ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గ్రామ సభకు వస్తున్నట్లు జోరుగా చర్చ సాగడంతో పోలీసులు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బారికేడ్లు ఏర్పాటు చేసి భారీగా పోలీసులు మోహరించారు. గ్రామ సభలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల పేర్లు ప్రకటిస్తున్న నేపథ్యంలో బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్యే మధ్య తీవ్ర వాగ్వాదం నెలకొంది. అలర్ట్ అయిన పోలీసులు వారిని ఆపడంతో గొడవ సద్దుమణిగింది. దీంతో గ్రామ సభ ప్రశాంత వాతావరణంలో ముగిసింది.
దేవా అది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా దరఖాస్తు ఈ యొక్క కాదు. ఆడ కూర్చోవే, ఇటు ఖర్చులు కాదు, నేను ఉంటా ఇక్కడనే. సాయంత్రం దాకా గ్రామ సభ అయిపోయింది.
దయచేసి వినండి, ఇంకా గ్రామ సభ కాలేదు. గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, ఇంకా గ్రామ సభ కాలేదు, దయచేసి మీరు వినాలి. ఇంకా గ్రామ సభ కాలేదు, వినండి, వినాలి, మీరు వినాలి. గ్రామ సభ ఇంకా కాలేదు, పూర్తిగా కానివ్వండి, తర్వాత మాట్లాడదాం. దయచేసి వినండి. హలో,
దేవా దేవా కొంచెంసేపు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి దేవా. సార్ ఉంటాడు.
గ్రామ సభ ఇంకా కాలేదు, దయచేసి వినండి. గ్రామ సభ ఇంకా కాలేదు, దయచేసి వినండి, దయచేసి వినండి. గ్రామ సభ ఇంకా కాలేదు, ఇంకా ఉన్నాయి, ఇంకా చదివేటివి ఉన్నాయి, ఇంకా వినాలి మీరు, ఇంకా చాలా ఉంది.
ఇది ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో కూడా ఈ లిస్టు.
ఫస్ట్ గుర్తా అట్లా మరి రేపు న్యూస్ రావద్దా? పంపించాలిగా.
ఇది దయచేసి ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించిన లిస్టు కూడా నోటీస్ బోర్డుపై పెట్టడం జరుగుతుంది. కాబట్టి చదవాలా? ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో నల్లబెల్లి రజిత, మధు వనక, గుర్రం రమ, తోట బుచ్చమ్మ, అమ్మి రజిత, తోట చిన్నమొగిలి, గూడెపు సులోచన, చెలుపూరి హైమ, ఇయ్యాలపురం స్వప్న, పాకాల సరిత, గంధారపు లక్ష్మి, అనంతుల సాంబలక్ష్మి, బయ్య రజిత, అనుమల మౌనిక.